హలో అండి, ఇప్పుడు టైం వచ్చేసి 1:30 అయిపోయింది. మేము తిన్న తర్వాత మళ్ళీ కజ్జికాయలు అయితే రెసిపీ అయితే స్టార్ట్ చేసుకున్నాము. ఎందుకంటే పిండి వంటలు అయితే ఖచ్చితంగా చాలా చేసుకోవాలండి క్వాంటిటీ. ఎందుకంటే మా వాళ్ళందరూ వస్తారు కదా, అందరికీ మళ్ళీ పార్సల్స్ అయితే ఉంటాయన్నమాట. ఖచ్చితంగా అమ్మగారి ఇంటికి వచ్చినప్పుడు ఏదో ఒకటి అయితే తీసుకొని వెళ్తుంటాం కదా, అందుకే ఖచ్చితంగా క్వాంటిటీ అయితే ఎక్కువ ఉంటుంది. కొన్ని కొన్ని చేసుకుంటట్లు ఉండదు కాబట్టి ఇక్కడ కట్టెలపొయ్యి పైన అయితే కుస్తీ పడుతున్నాను. చూడండి, మంట అయితే చాలా సతాయించిందండి. ఫస్ట్ అయితే అస్సలు వెలగలేదు, తర్వాత ఎట్లా లాగేసి పెట్టుకున్నాను. చాలా పెద్దగా మండుతుంది ఇప్పుడైతే. ఇవి ఒకటేసారి వేసేసినామంటే టకటక అయిపోతాయి అన్నమాట పనులు అయితే ఇలా ఉంటాయండి. పొయ్యి మీద చాలా ఇష్టం అండి నాకైతే వంట చేయడం అంటే. అప్పట్లో అమ్మమ్మ మంచి పొయ్యినైతే మంచి తయారు చేసి మట్టితో తయారు చేసి వాళ్ళకి ముగ్గులు పెట్టుకునేది. ఇప్పుడైతే ఏదో జస్ట్ 3 రాళ్ళు పెట్టుకొని చేసుకుంటున్నామండి. కుమ్మరి పొయ్యి అయితే దొరకట్లేదు అనమాట. దొరికితే మాత్రం ఖచ్చితంగా అది అరేంజ్ చేసుకోవాలి. చూడండి, కజ్జికాయలు అయితే రెడీ అయిపోయినాయి. లాస్ట్ అయితే చిన్న కజ్జికాయ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత ఉందో, చాలా క్రిస్పీగా సాఫ్ట్గా కూడా ఉన్నాయి, చాలా టేస్టీగా ఉంది.